దర్యాప్తు సంస్థలకు న్యాయస్థానాలు కాలపరిమితులు విధించడంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. దర్యాప్తు సంస్థలకు గడువు విధించటం అన్ని సందర్భాలలో జరగదని, అది అసాధారణ పరిస్థితుల్లో ఇచ్చే మినహాయింపు మాత్రమేనని సుప్రీంకోర్టు స్పష్టత ఇచ్చింది. దర్యాప్తు ఆలస్యమైనప్పుడు తప్ప గడువు అనేదాన్ని దర్యాప్తు సంస్థలు ప్రతి కేసులో అనుసరించాల్సిన నియమం కాదని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. అలహాబాద్ హైకోర్టు జారీ చేసిన ఓ ఉత్తర్వుపై విచారణ జరిపిన justice Sanjay Karol, justice N K సింగ్ల ధర్మాసనం ఈ మేరకు వ్యాఖ్యానించింది. అయితే నకిలీ పత్రాలతో ఆయుధ లైసెన్సు పొందినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక కేసులో ఉత్తరప్రదేశ్ పోలీసులు తొంభై రోజుల్లో దర్యాప్తు పూర్తి చేయాలని, అంతవరకు నిందితులపై ఎటువంటి కఠిన చర్యలు తీసుకోవద్దని అలహాబాద్ హైకోర్టు ఆదేశించింది. తాజాగా అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను తోసిపుచ్చిన సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. విచారణలో ఆలస్యం జరిగి పక్షపాతం పైచేయి సాధిస్తున్న సందర్భాల్లో మాత్రమే కోర్టులు దర్యాప్తు సంస్థలకు గడువు విధిస్తుంటాయని సుప్రీంకోర్టు ధర్మాసనం గుర్తుచేసింది. దర్యాప్తులో జరిగే ఆలస్యం వల్ల ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతుందని భావించినప్పుడు మాత్రమే కోర్టులు జోక్యం చేసుకోవాలని తెలిపింది. విచారణ ప్రారంభం కాకముందే కోర్టులు గడువు విధించవని సుప్రీం ధర్మాసనం పేర్కొంది. అలా చేయటం విచారణ సంస్థల పరిధిలోకి చొచ్చుకుపోవడమే అవుతుందని, నేర విచారణ అనేక అంశాలతో కూడుకుని ఉంటుందని తెలిపింది. అందుకే న్యాయస్థానాలు విచారణ సంస్థలకు గణనీయ స్వేచ్ఛనిస్తాయని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. దర్యాప్తు సంస్థలకు గడువు విధించటం అన్ని సందర్భాలలో జరగదని, అది అసాధారణ పరిస్థితుల్లో ఇచ్చే మినహాయింపు మాత్రమేనని తెలిపింది.